అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు annadata sukibhava అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava పథకాన్ని అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. ఇక మొట్టమొదటగా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చేసారండి. ఇక ఇప్పటికే ఖరీఫ్ సీజన్ మొదలైంది. ఇక ఖరీఫ్ సీజన్ ముగిసే సమయం కూడా వచ్చింది. ఇంకా ఈ డబ్బులు అనేది విడుదల చేయకపోవడంతో రైతన్నులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పెట్టుబడి కోసం మనకు అప్పులు చేయాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయని కూడా రైతులు వాపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించి రైతులకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి ఈ annadata sukibhava పథకాన్ని విడుదల చేస్తున్నారు, ఇక దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతుంది, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి డబ్బులు జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ వాళ్ళందరూ కూడా ఈ వీడియో అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి. ఇక ఈ డబ్బులు మీకు జమ కావాలంటే ముందుగా మీరు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఇక దరఖాస్తులు ఎక్కడ చేసుకోవాలనేది చూస్తే దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా మీరు పట్టాదారు పాస్ పుస్తకం అనేది కలిగి ఉండాలి, చిన్న సన్నకారు రైతులై ఉండాలి. ఇక ఈ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ ఖాతా జిరాక్స్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క ఫోన్ నెంబరు, ఇవన్నీ తీసుకుని మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రం లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు కొత్తగా దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తు చేసుకోండి. ఇక అంతేకాకుండా గతంలో ఎవరైతే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి rythu bharosa డబ్బులను పొందుతూ ఉన్నారో వారైతే మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక వారు దరఖాస్తు చేసుకోకపోయినా కూడా వారికి కంటిన్యూగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అయితే వస్తుంది. ఇక కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారైతే ఈ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని గత ప్రభుత్వం ఒక యాక్ట్ అయితే తీసుకొచ్చింది. అప్పుడైతే చాలా మందికి పాస్బుక్లు ఇచ్చారు, పట్టాదారు పాస్ పుస్తకాలు. ఇక వాటిపైన గత మాజీ సీఎం గారి బొమ్మ ఉందని, జగన్ గారి బొమ్మ, ఆ పట్టా పాస్బుక్లన్నీ కూడా వెనక్కి ఇచ్చేయాలని చెప్పడం జరిగింది. మీరు ఒకవేళ ఆ పట్టా పాసు పుస్తకాలు వెనక్కి ఇచ్చేసినా కూడా వాటి యొక్క జిరాక్సులతో మీరు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక ప్రభుత్వం ఆ పట్టా పాస్ పుస్తకాలు ఏవైతే వెనక్కి తీసుకున్నారో అవన్నీ కూడా మనకు ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో మన రాష్ట్ర రాజముద్ర అనేది వేసి ముద్రించి మీకు గతంలో ఏ విధంగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయో అదే పాస్ పుస్తకాలను మళ్ళీ తిరిగి పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అప్లై చేసుకోండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. ఇక దీంతో పాటుగా కూడా మీరు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇక తొలి విడతలో అంటే మనకు నాలుగు నెలలకు ఒక విడత చొప్పున సంవత్సర కాలంలో మూడు విడతల్లో ఆరు వేలు అయితే ఇస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పద్దెనిమిదో విడత నిధులు అయితే విడుదల కావాల్సి ఉంది. ఇక ఈ పద్దెనిమిదో విడత నిధులు కూడా జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఇక వచ్చే నెలలో మనకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ పిఎం కిసాన్ కింద కూడా పద్దెనిమిదో విడత డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే rythu bharosa అంటే అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో అదేవిధంగా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి కూడా పట్టాదారు పాస్ పుస్తకం xerox, bank account xerox, Aadhaar card xerox, phone number సహాయంతో మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే అందించడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ యొక్క పథకాల డబ్బులను ఈ ఖరీఫ్ సీజన్లోనే వేయాలి కాబట్టి రైతులకు పెట్టుబడి సాయం కింద ఇక ఖరీఫ్ సీజన్ అయితే ముగిసే సమయం వచ్చింది. ఈ ఖరీఫ్ సీజన్ ముగిసే సమయంలోపే తప్పకుండా వచ్చే నెల మొదటి వారంలో రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలను విడుదల చేయాలని, రైతులందరికీ కూడా న్యాయం చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారు. ఇక అధికారులంతా కూడా ఈ యొక్క కసరత్తులు అయితే చేస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. వారు లిస్ట్ అనేది ఇస్తారు. rythu bharosa కేంద్రాల్లో ఈ లిస్ట్ అనేది ప్రదర్శిస్తారు. ఈ లిస్ట్లో పేర్లు ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు అయితే వస్తుందన్నమాట. ఇక రేపు పది గంటల నుంచి అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ అంటే ఈ వర్షాల వల్ల గత వారం రోజుల పాటు కురిసినటువంటి వర్షాలకు దాదాపు పదకొండు జిల్లాల్లోని లక్ష ఎనభై ఆరు వేల మంది రైతులైతే తీవ్రంగా నష్టపోయారని, ఒక లక్ష పదిహేను వేల నూట యాభై ఆరు హెక్టార్లలో పంట నష్టం జరిగిందని, ఇక లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా పంట నష్టాన్ని అంటే ఇన్పుట్ సబ్సిడీ రూపంలో అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి ఈ పథకానికి సంబంధించి దాదాపు రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు అవసరమవుతుందని, ఇక ఈ రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఎల్లుండి నుంచి అంటే రేపే మనకు ఈరోజు మంగళవారం, రేపైతే బుధవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకొని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈ డబ్బులు ఈ నెల చివరి వరకు కూడా జమ అవుతుంది. తర్వాత మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.